హాయ్ అండి, welcome to my channel. అల్లంతో మంచి రెసిపీ నేను చేసి చూపిస్తున్నాను, చూడండి, మీకు నచ్చుతుంది. దానికోసం నేను పావు కిలో అల్లం అయితే తెచ్చుకున్నాను. ఇది చాలా చాలా మంచిది. ఈ రకంగా ఇలా తయారు చేయాలని చెప్పి మీకు ఇంతవరకు ఏ వీడియో కూడా వచ్చి ఉండకపోవచ్చు, నాకు తెలిసి ఇది ఫస్ట్ వీడియో. ఎందుకంటే మేము ఇలా చేస్తూ ఉంటాము, అందుకని నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను ఈరోజు. చాలా బాగుంటుంది, తప్పకుండా ఒకసారి చూడండి. చూసి అందరికీ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయన్నమాట. అలాగే ఇప్పుడు అల్లం అయితే పావు కిలో తీసుకున్నానండి. చాలా మట్టి బాగా ఉంది, అల్లం బాగా కడగాలి. కాస్త ఉప్పును కొద్దిగా బేకింగ్ సోడా వేసి బాగా కడిగితే బాగుంటుంది. అంటే మట్టి ఉండకూడదు. తో పైన మనం ఆ తొక్క అన్నది తీయట్లేదు అనమాట. పొట్టు తీయకుండానే మనం ఇప్పుడు ఇది తయారు చేసుకుంటున్నాము. ఇది హెల్త్కి చాలా చాలా మంచిదండి. అలాగే ఆరోగ్య సమస్యలు ఏ ఉన్నా కానీ, ముఖ్యంగా గ్యాస్ ప్రాబ్లం, ఎసిడిటీ, అలాగే చెప్పాలంటే దగ్గు, జలుబు, అజీర్ణం సమస్య, అజీర్ణం వల్ల వచ్చే ఒళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు, ఇలా ఏదైనా కానీ దీనికి సంబంధించి నేను చెప్పిన ఐదారు రకాలు అయినప్పటికీ కూడా చాలా రకాలు బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట దీంట్లో. నేను పైన ఉన్న పొట్టు తీయను, ఆ కాస్త మట్టి అక్కడక్కడ అంటుకొని ఉండిపోయింది. ఆ మట్టి ఇలా మనం బియ్యం వడపోసుకునే దాంట్లో పెట్టి తీసేస్తున్నాను. అంటే బాగా వచ్చేస్తుంది అనమాట. పైన ఉన్న తొక్క రాకుండా మట్టి వరకు పోద్ది. మళ్ళీ మంచినీళ్ళు వేసి ఒకటి రెండు సార్లు కడిగేసానండి. బాగా మట్టి ఉందన్నమాట, అందుకని కడిగాను. ఇప్పుడు ఇలా బెజ్జాల గిన్నె ఉంటుంది కదా మన ఇంట్లో, ఆ గిన్నెలో మీరు అల్లం మొత్తం వేసేసేయండి. ఇది చాలా చాలా బాగుంటుంది. మీరు చూసి వెళ్ళిపోకుండా తప్పకుండా ట్రై చేయండి, చాలా మంచిదనమాట హెల్త్కి. ఇప్పుడు ఇలా అల్లం మొత్తం పెట్టుకున్నాం కదా, పావు కిలో తీసుకున్నాను. పావు కిలో మొత్తం కూడా నేను వేసాను అల్లం. ఇప్పుడు మామూలుగా కొద్దిగా నీళ్ళు మనం ఒక విడిగా ఒక గిన్నె పెట్టుకొని ముందుగా నీళ్ళు స్టవ్ మీద పెట్టుకోండి. నేను పక్కనే పెట్టుకున్నాను, మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు దీనికి అంటే ఈ బెజ్జాల గిన్నె మునిగేంత వరకు నీళ్ళు పెట్టుకుంటే సరిపోతుంది. అంటే లోపలికి దిగిపోకూడదు, ఆ గిన్నె పై వరకే ఉండాలి, ఆ నీళ్ళు రావాలి. ఆవిరి కుడుము మనం ఎలా అయితే ఉడికించుకుంటామో అదే మాదిరిగా మీరు ఇది అల్లం ఉడికించుకోవాలి. కాస్త మెత్తబడేంత వరకు మీరు, అంటే నేను చాకుతో మధ్యలో పెట్టి చూపిస్తూ ఉన్నాను ఒక పది నిమిషాలకు ఒకసారి. అలా మనకి చాకుతో పెట్టిన తర్వాత కాస్త మనకి ఇట్లా మెత్తబడింది అనుకున్నప్పుడు మీరు తీసేయచ్చు. నాకైతే మాత్రం కరెక్ట్గా పదిహేడు నిమిషాలు, అంటే ఒక అదే ఇరవై నిమిషాలు పట్టిందండి ఈ అల్లం ఉడికిపోవడానికి, బాగా మెత్తగా ఉడకడానికి. నేను మీకు మధ్య మధ్యలో కూడా తీసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే ఉంది మనకి. కాస్త అల్లం పై లేయర్ కూడా తీకండి దయచేసి, ఎందుకు చెప్తున్నానో ఆలోచించండి. ఇప్పుడు ఇదిగోండి, నేను ఒకసారి చాకుతో పెట్టి చూస్తాను. నాకు ఇప్పుడు పెట్టాను కానీ కొంచెం కొంచెం ఉడకాలనిపించింది, అందుకని మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక ఐదు నిమిషాలు అలా ఉడికిచ్చేసి ఇంకా తీసి పక్కన పెట్టాను. ఎందుకంటే బాగా చల్లారి పెట్టుకోవాలి, ఇది మనం బాగా వేడిగా ఉంటుంది. నీళ్ళల్లో మాత్రం వేసి ఉడికించకండి, ఇలా ఆవిరి కుడుములాగానే ఆవిరిలా ఆవిరితోనే ఉడకాలి. చల్లారి పెట్టుకోండి. ఆ తర్వాత ఇవి మనం ఏం చేయాలంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. బాగా కాలిపోతుందండి, అందుకని నేను ఫ్యాన్ వేసి చల్లారి పెట్టుకున్నాను. ఇది నేను నైట్ చేస్తున్నాను, మామూలుగా అయితే పర్వాలేదు, ఇది నైట్ చేద్దామని చెప్పేసి చేసి చూపిస్తున్నాను మీకు. చల్లారిన తర్వాత ఇలా ముక్కలు కట్ చేసుకున్నాను. ముక్కలు కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోండి ముక్కలన్నీ కూడా.
కలర్ మనకు కొద్దిగా చేంజ్ అయిపోయింది చూసారా, గమనించారా? కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు దాల్చిన చెక్క నేను చూపించినంత ముక్క వేసుకోండి, ఆ మిక్సీ జార్లోనే వేసేసేయండి. అంటే గుండెల్లో కఫం ఉండిపోయినా కానీ అది బయటికి తన్నుకొని వస్తుంది అనమాట ఇలా ఇది తీసుకోవడం వలన. ఇప్పుడు వచ్చే వర్షాకాలం చలికాలం కదా, ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ఇంట్లో ఖచ్చితంగా ఉండాలండి, మర్చిపోవద్దు. మిరియాలు వేస్తున్నాను. మిరియాల తర్వాత జీలకర్ర వేసుకోండి ఒక పెద్ద స్పూన్ నిండా. మిరియాలు కొద్దిగా వేసుకోండి, మరీ ఎక్కువే అవసరం లేదు. జీలకర్ర మాత్రం స్పూన్ నిండా వేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు నేను వేసేది చూపిస్తాను, మీరు చూస్తే తెలుస్తుంది. మెంతులు మెంతులు మన ఇంట్లో ఉంటాయి కదా, అవి హెల్త్కి చాలా చాలా మంచిది. అవి ఒక మామూలు పెద్ద స్పూన్ నిండా కాకుండా చిన్న స్పూన్ నిండా వేసుకోండి మెంతులు. అది కూడా వేసిన తర్వాత నీళ్ళు అన్నది ఒక్క చుక్క టచ్ అవ్వకుండా మీరు మిక్సీ పట్టుకొని రావాలి. మెత్తగా మిక్సీ పట్టుకొని రండి. ఒకవేళ మెత్తగా అవ్వలేదు అనుకుంటే ఏం పర్వాలేదు, ఒక కప్పు నిండా బెల్లం వేసుకోండి. మంచి బెల్లం అండి, పాత బెల్లం, అలాగే ఉప్పు లేని బెల్లం తీసుకొని మీరు వేసుకోవాలి. కప్పు నిండా వేసుకోండి, పావు కిలోకి కప్పు నిండా పడుతుంది. ఆ బెల్లం వేసిన తర్వాత ఇంకా ఈజీగా మీకు ఎక్కడెక్కడ చిన్న చిన్న ముక్కలు ఉన్నా కానీ బాగా మెత్తగా నలిగేస్తుంది అనమాట. నేను మిక్సీ పట్టి తీసుకొచ్చాను కదా, చూడండి ఈ విధంగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈలోపు ఇది చూపి చూపిస్తున్నాను చూడండి ఒక్కసారి. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామందికి రీచ్ అవుతుంది. హెల్త్కి సంబంధించింది కదా, అశ్రద్ధ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఉప్పు వేసాను, ఉప్పు ఖచ్చితంగా వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత ఇంకొకసారి మిక్సీ పట్టుకొని వచ్చి ఇప్పుడు ఇదిగోండి, మన అంటే ఉన్న వాటిలోనే కొంచెం మందంగా ఉన్న కళాయి ఒకటి పెట్టుకొని దాంట్లో నేను అంటే మా ఇంట్లో నువ్వుల నూనె వాడతాం కాబట్టి, అంటే తినడానికి వంట నూనె అది వేస్తున్నాను. ఒకవేళ నువ్వుల నూనె లేకపోతే ఇంకే నూనె కూడా వేయొద్దు, నెయ్యి వేయండి అంతే. నువ్వుల నూనె వంటకి మనం సంబంధించిన నువ్వుల నూనె ఉంటే వేయండి, లేకపోతే నెయ్యి వేసుకోండి. నెయ్యి ఖచ్చితంగా ఉంటుంది కదా. అది వేసిన తర్వాత కొంచెం కాగిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీలో చూసారా అదంతా కూడా ఆ నెయ్యిలో వేసేసుకొని మంట హైలోనే పెట్టుకొని బాగా వేపుకోవాలన్నమాట. అంటే పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం వేపుకోవాలి. చాలా చాలా తక్కువ టైము, పది నిమిషాల్లో మొత్తం అయిపోతుంది. వీడియోలో నేను చూపించినంత టైమే మీకు పడుతుందండి, పది నిమిషాల కన్నా ఎక్కువ అయితే మాత్రం అసలు పట్టదు. ఇది ఆగడానికి చాలా తక్కువ టైం తీసుకుంటుంది. ఈ మొత్తం కలుపుకోండి బాగా చక్కగా. ఒకవేళ మీకు నూనె నూనె కానీ నెయ్యి కానీ సరిపోకపోతే కొద్దిగా వేసుకోండి, అంటే అడుగు అంటుకుంటుంది అనుకుంటే. అందుకని మందం తపాలు ఒకటి నాన్ స్టిక్ది కానీ లేదా మందంగా ఉన్న తపాలు కానీ పెట్టుకోండి. నేను ఇలా కలుపుతూ ఉంటే మన కలర్ కూడా చేంజ్ అవుతుంది. అది అది స్మెల్, ఆ ఫ్లేవర్ అనేది అసలు స్మెల్ మొత్తం పాగుతుందండి. ఇది ముఖ్యంగా నైట్ జర్నీ చేస్తారు చూసారా, లాంగ్ జర్నీ, కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటారు లేదా బస్సు, అలాంటి వాళ్ళకైతే మాత్రం అసలు నిద్ర కూడా రాదు. ఇది తీసుకుంటే, కొద్దిగా తీసుకుంటే అసలు నిద్ర రాదు. నిద్ర మొత్తం మొత్తం అంతా ఎగిరిపోయి చాలా యాక్టివ్గా అయిపోతారు. మనమైనా కానీ చాలా యాక్టివ్గా అయిపోతాము. అలాగే జలుబు, దగ్గు, అజీర్ణం, కడుపులో మంట, కడుపులో నొప్పి, అలాగే గ్యాస్, ఎసిడిటీ, గుండెల్లో మంట, కఫము, ఈ గ్యాస్ వల్ల వచ్చే నొప్పులు, కాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, ఏ దానికైనా చక్కటి పరిష్కారం ఇది ఒక్కటే అండి. ఇది చల్లారి పెట్టుకున్నాను. చల్లారిన తర్వాత ఇప్పుడు మీరు ఇది అల్లం పచ్చడి కూడా చేసుకోవచ్చు. కొద్దిగా తీసుకొని ఎండుమిర్చి కొద్దిగా వేసుకొని బెల్లం చింతపండు కలుపుకొని ఒక్కసారి కొద్దిగా మీకు కావాల్సినంత ఇది తీసుకొని అల్లం ఇప్పుడు మనం తయారు చేసుకున్నాం. ఇందులో బెల్లమే కదా మనం వేసుకున్నాము. బెల్లం అల్లం పచ్చడికి సరిపోదు. ఇంకొద్దిగా ఎండుమిరపకాయలు, కొద్దిగా బెల్లం, కొద్దిగా చింతపండు జ్యూసు వేసుకొని ఈ ముద్ద ఎంత కావాలో అంత వేసుకుంటే అల్లం పచ్చడి కూడా రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. ఇది రెండు రకాలుగానే యూస్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు అజీర్ణానికి సంబంధించి చేస్తున్నాను కాబట్టి చిన్న చిన్న ఉండలు చుట్టుకుంటున్నాను. ఉండలు చుట్టుకుంటే మన స్టాక్ ఉంది, చాలా రోజులు స్టాక్ కూడా ఉంటుందండి. నిజంగా చాలా బాగా పనిచేయడం కాకుండా చాలా రోజులు స్టాక్ కూడా ఉంటుంది. ఫ్రిడ్జ్లో ఏం పెట్టవసరం, బయట పెడితే చాలు. నేను ఉండలు చేస్తున్నాను చూసారు కదా. కొద్దిగా నెయ్యి రాసుకున్నాను అంటుకోకుండా, అంటుకోదు కానీ రాసుకున్నాను, ఇంకా ఈజీగా చక్కగా ఉండ బాగా నీట్గా వస్తుంది కదా అన్న ఉద్దేశంతో ఇలా ఉండలు చేసుకోండి. ఎన్ని కావాలంటే అన్ని, అంటే ఉన్నంత వరకు ఎక్కువ కూడా చేసుకోవచ్చు, తక్కువ చేసుకోవచ్చు, మీ ఇష్టం. మళ్ళీ అయిపోతే చేసుకోవచ్చు. ఈ వర్షాకాలం, శీతాకాలం అంతే, ఈ రెండు కాలాలు చేసుకుంటే సరిపోతుంది. ఇది మరి ఎక్కువ ఏం అవసరం లేదు. ఇలా ఉండలు చేసుకొని ఒక బాక్స్లో పెట్టేసుకోండి. ఒక టేబుల్ మీద పెట్టుకుంటే మీకు కావాలన్నప్పుడు, ఎప్పుడు మీరు అన్నం తినిన తర్వాత అబ్బా కడుపులో కొంచెం ఏంటి ఎక్కువైపోయినట్టుంది అని అనిపిస్తుంది, లేదు ఏమనిపించట్లేదు అయినా అన్నం తినిన తర్వాత ఇది బొగ్గన పెట్టుకొని చప్పరిచ్చి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా జ్యూస్ కడుపులోకి పోనీయండి. మీకు తెలుస్తుంది రిజల్ట్, నేను చెప్పేది కాదు. అలా మీరు ఒక్క రోజుకు ఒక్కటి తీసుకున్నా చాలు, రోజుకు రెండు తీసుకున్నా మంచిదే, మీ ఇష్టం. మరి గ్యాస్ ఎక్కువ ఉంది అనుకుంటే ఇంకొకటి వేసుకొని బుగ్గన పెట్టుకొని చప్పరించండి. ఆ జ్యూస్ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మీకు తెలియకుండానే వెళ్ళిపోతూ ఉంటుంది. మీ పని మీరు చేసుకుంటూ ఉండండి. రిజల్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. అందుకనే చెప్తున్నాను, మన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. అలాగే రిలేటివ్స్కి అందరికి కూడా షేర్ చేసి లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి. మీకు నచ్చితేనే అడుగుతున్నాను, షేర్ చేయమని చెప్పి.